ప్రస్తుతం అతని పేరు సోషల్ మీడియాలో మారు మోగిపోతుంది. అతను సృష్టించిన టెక్నాలజీ సామాన్య ప్రజల్ని సైతం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. గాలి నుంచి విద్యుత్ని తయారు చేస్తానని చెప్తున్నారు. బ్యాటరీ లేకుండానే ఎలక్ట్రిక్ వాహనాల్ని నడిపిస్తున్నారు. ఇంతకీ ఎవరితను, ఎందుకు ఈయన్ని జైల్లో పెట్టారు, ఎందుకు ఇతని పేటెంట్ని రిజెక్ట్ చేశారు? పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. జింబాబ్వేకి చెందిన సంగులాని Maxwell Chikumbutso 1980 సంవత్సరంలో జన్మించారు. ఈయన చిన్నతనం నుండి పెద్దగా చదువుకోలేదు. స్కూల్ని ఆపేసి తన ఓన్ ప్రయోగాలను అయితే ప్రారంభించారు. ఆయన మొట్టమొదటిసారిగా గ్రీన్ పవర్ మెషిన్ కనుగొన్నారు. ఈ గ్రీన్ పవర్ మెషిన్ ఏం చేస్తుందంటే మనకి ప్రకృతిలో లభ్యమయ్యే రేడియో వేవ్స్ను ఉపయోగించి ఆ రేడియో తరంగాల ద్వారా విద్యుత్ని జనరేట్ చేయగలుగుతారనమాట. ఈ పరికరం అలా కన్వర్ట్ చేస్తుందని చెప్తున్నారు. దీని ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలకి ఎటువంటి బ్యాటరీ లేకుండానే ఎలక్ట్రిక్ వాహనాలు రన్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఆఫ్రికా ఖండంలో చాలా ఇళ్లకి విద్యుత్ లేదు, ఆ విద్యుత్ని ఇవ్వగలుగుతానని చెప్పి ఈయన చెప్పారు. బట్ ఈయన ఎప్పుడైతే ఈ పర్టికులర్ స్టేట్మెంట్స్ ఇచ్చారో, ఇలా చదువుకోలేని వ్యక్తి ఇలా ఇన్వెన్షన్ చేశారని ఒకవైపు ప్రశంసలు వస్తే, మరోవైపు ఇటువంటి చదువులేని వ్యక్తి ఇలాంటి ఇన్నోవేషన్ చేయగలుగుతారా అని క్రిటిక్స్ కూడా క్రిటిసిజం కూడా చేశారు. అయితే మీకు ఒక డౌట్ ఉండొచ్చు, అసలు ఏంటి రేడియో వేవ్స్, నిజంగా వీటి ద్వారా విద్యుత్ని జనరేట్ చేయగలుగుతామంటే, ఇప్పుడు మనకి బోల్డ్ అని బ్రాడ్కాస్టింగ్ టవర్స్ నుంచి సిగ్నల్స్ వస్తాయి కదా, వాటి నుంచి వచ్చే రేడియో వేవ్స్, మనం వైఫై సిగ్నల్స్ రేడియో వేవ్స్, cell phone సంబంధించిన సిగ్నల్స్ రేడియో వేవ్స్, ఇలా వచ్చే వేవ్స్ కొంత పవర్ అయితే వస్తుంది కదా, ఆ పవర్ అనేది మనకి ఎల్లవేళలా మన ప్రకృతిలో ఆ ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఆ ఎనర్జీని ఈయన తీసుకుంటారని చెప్తున్నారు. ఈయన పరికరం ఆ ఎనర్జీని తీసుకుని దాన్ని కన్వర్ట్ చేసి పవర్ కింద జనరేట్ చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. చాలా తక్కువ పవర్ అయితే ఉంటుంది ఈ పర్టికులర్ ఫ్రీక్వెన్సీస్ ద్వారా. బట్ ఈయన పరికరం ఏం చేస్తుందంటే దాన్ని యాంప్లిఫై చేసి పవర్ని పెంచి వీళ్ళకి కావాల్సిన డివైజెస్, అదే ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, లేకపోతే పవర్ హౌసెస్ ఏదైతే ఉంటాయో, ఏదైనా ఇళ్ళకి పవర్ కావాల్సి వస్తే వాటికి కూడా పవర్ ఇవ్వగలుగుతామని చెప్తున్నారు. ఈయన ఇచ్చిన ఇంకో స్టేట్మెంట్ ఏంటంటే, ఈ రేడియో సిగ్నల్స్ అనేవి మన ప్రకృతిలో ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి. సో దీన్ని అన్లిమిటెడ్ ఎనర్జీ సోర్స్ కింద ఆయన భావిస్తున్నారు. సో అన్లిమిటెడ్ ఎనర్జీ సోర్స్ ఉంటాయి కాబట్టి మన అన్లిమిటెడ్ పవర్ని కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఆ రేడియో తరంగాలు ఎప్పుడు ప్రకృతిలోనే ఉంటాయి కాబట్టి దాన్ని నేను వాడుకుంటాను, కొత్తగా నేను ఎక్కడి నుంచి ఎనర్జీని సృష్టించాల్సిన అవసరం లేదు అని పేర్కొన్నారు. కాకపోతే ఇక్కడ సైంటిస్టులు చెప్పే ఒక మాట ఏంటంటే, ఈయన చెప్తున్న మెకానిజం ఏదైతే ఉందో ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ని వ్యతిరేకంగా ఉంది. ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ ప్రకారం ఏదైతే తక్కువ ఎనర్జీని మనం ఇన్పుట్ తీసుకుంటే తక్కువ ఎనర్జీని బయటకు వస్తే చాలా మైన్యూట్ ఎనర్జీని వీళ్ళు తీసుకుని ఎలక్ట్రిక్ వాహనాన్ని రన్ చేసినంత పవర్ తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి విమర్శలు అయితే వస్తున్నాయి. ఒకవేళ ఈయన చెప్పిన మాటలు నిజమవుతే గనక ఇవాళ ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీస్ ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎలక్ట్రిక్ కార్లలో అసలు బ్యాటరీలు పెట్టాల్సిన అవసరం లేదు, అసలు ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక సంచలన టెక్నాలజీ మార్పు అయితే జరుగుతుంది. కాకపోతే ఈయన చెప్పే మాటల్లో వ్యాలిడేషన్ లేదు అని కొంతమంది ఈయన మాటలు అయితే కొట్టిపడేస్తున్నారు. ఇక తాజాగా ఆయన జింబాబ్వే ప్రెసిడెంట్ ఎమర్సన్ మ్యాంగ్వాన్ అయితే కలిశారనమాట. ఆయన్ని కలిసి ఆయన తయారు చేసిన ఎలక్ట్రిక్ కార్ని, అలానే ఆయన తయారు చేసిన ఎలక్ట్రిక్ బైక్ని ఆయన చూపించారు. బట్ ఈయన చూపించిన కొన్ని ఫొటోస్లో అయితే ఎటువంటి బ్యాటరీ ప్యాక్ అనేది ఆ వాహనంలో కనిపించట్లేదు. సో బ్యాటరీ ప్యాక్ లేకుండానే ఆయన తయారు చేసిన ఎలక్ట్రిక్ కార్ నడుస్తుందని చెప్తున్నారు. ట్రయల్ రన్ కూడా వేశారు. సో ఇక్కడ ఆయన చెప్తున్న ఎలక్ట్రిక్ కార్లో 220 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ వెళ్ళగలదు, ఒక స్పోర్ట్స్ కార్ని పోటీగా ఈ పవర్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అలానే ఈయన ఒక ఎలక్ట్రిక్ బైక్ని కూడా తయారు చేశారు. ఆయన ఆ బైక్ని నడిపారు అనమాట. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సో ఆయన చూపించినంత వరకు అయితే మాత్రం ఆ పైన ఓపెన్ చేసినప్పుడు బ్యాటరీ ప్యాక్ అయితే చూపించలేదు. సో మరి బ్యాటరీ ప్యాక్ లేకుండానే ఎలక్ట్రిక్ కార్ నడుస్తుంది కదా, సో ఈయన ఖచ్చితంగా సరికొత్త ఇన్నోవేషన్ తయారు చేశారు అని కొంతమంది ప్రజలైతే ఆయనకు ఓటు వేస్తున్నారు. కాకపోతే ఇంకొంతమంది చెప్పే వాదన ఏంటంటే, ఈయన పైకి ఏదైతే బ్యాటరీ ప్యాక్ లేకుండా వాహనాన్ని నడిపిస్తున్నారో ఇది లోపల కొన్ని సీక్రెట్స్ అయితే ఉన్నాయి, ఈయన బ్యాటరీ ప్యాక్ని దాస్తున్నారు, బ్యాటరీ ప్యాక్ లేకుండా ఎలక్ట్రిక్ వాహనం నడవడం అనేది అసాధ్యం, సో ఈయన ఎనర్జీని సృష్టిస్తున్నారు అనేది వాస్తవం కాదు, ఏదో సీక్రెట్ ఉంది అని చెప్పి మరికొంతమంది వాదన. ఇక ఈయన కనిపెట్టిన వైర్లెస్ పవర్ ట్రాన్స్మిటర్ డివైస్ ఏదైతే ఉందో దీని పవర్ అవుట్పుట్ వచ్చి 15 కిలోవాట్లు అనమాట. సో ఈ 15 కిలోవాట్ల వరకు పవర్ అవుట్పుట్ జనరేట్ చేస్తుంది. సో దీని ద్వారా నేను చెప్పినట్టుగా ఎలక్ట్రిక్ వాహనాలకి ఇది పవర్ సోర్స్ కింద హెల్ప్ అవుతుంది, అలానే ఇళ్ళకి పవర్ ఇచ్చే విధంగా కూడా ఇది హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. బట్ ఇది 15 కిలోవాట్ల వరకు ఎన్ని పవర్స్కి నిజం ఎన్ని హౌసెస్కి ఇది పవర్ ఇవ్వగలుగుతుంది అంటే వీరిని చెప్పిన ప్రకారం కొన్ని వేలాది ఇళ్ళకి ఆఫ్రికా ఖండంలో ముఖ్యంగా జింబాబ్వే ప్రాంతాల్లో ఎవరైతే ఇళ్ళకి విద్యుత్ లేదో వాటిని ఇవ్వగలుగుతానని చెప్తున్నారు. బట్ ఇంకొక మాట ఏంటంటే ఈయన నిజానికి ఇలా చెప్తున్నారు కానీ ఎక్కడా కూడా ప్రాక్టికల్గా ఎవరింటికి కూడా విద్యుత్ ఇచ్చిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. సో దానివల్ల ఒక నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇక ఈయన కనిపెట్టిన డివైస్ ఏదైతే ఉందో ఈయన 2007 సంవత్సరంలోనే అమెరికా దేశం వల్లే అక్కడ యుఎస్ పేటెంట్ ఆఫీస్కి అప్లై చేసుకున్నారనమాట. నేను తయారు చేసిన ఈ పరికరానికి పేటెంట్ ఇవ్వమని చెప్పి ఆయన అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు. బట్ అప్పుడు యుఎస్ పేటెంట్ ఆఫీస్ వీళ్ళు పెట్టుకున్న అప్లికేషన్ని రిజెక్ట్ చేసింది. ఈయన పరికరాన్ని కేవలం ఒక పెర్పెచువల్ మోషన్ డివైస్గా పరిగణించింది. సో అందువల్ల వీటిని మేము పేటెంట్ ఇవ్వలేమని చెప్పింది అనమాట. సో అలానే ఈయన ఏదైతే తీసుకొచ్చిన పరికరం ఏదైతే ఉందో సో ఇది సైన్స్కి భిన్నంగా ఉంది, అంటే దీనికి సైన్స్కి దీనికి ఏమాత్రం పొంతన లేదు, థర్మోడైనమిక్స్ లాస్ని కూడా ఇది ఒబే చేయట్లేదు. సో అందువల్ల మేము సైంటిఫిక్గా దీనికి మేము పేటెంట్ ఇచ్చే అవకాశం లేదని చెప్పి ఆ పేటెంట్ ఆఫీస్ వాళ్ళైతే ఒక వివరణ కూడా ఇచ్చారు. అలానే ఈయన ఆ తర్వాత జింబాబ్వే మరియు సౌత్ ఆఫ్రికాలో కూడా ఈయన పేటెంట్ కోసం అప్లై చేశారు. అక్కడ కూడా పేటెంట్ని రిజెక్ట్ చేశారు. సో ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే నిజంగానే ఈయన పరికరాన్ని కావాలని తొక్కేస్తున్నారా అంటే ఈవీ ఇండస్ట్రీలో ఇటువంటి సరికొత్త టెక్నాలజీ వస్తే వేరే కంపెనీస్ మూతపడే అవకాశం ఉందా, లేకపోతే కావాలని పెట్రోల్ కంపెనీస్ ఈయన ఇన్నోవేషన్ తొక్కేస్తున్నాయనే వాదనలు అయితే వస్తున్నాయి. బట్ దీనికి ఇంకొన్ని పాయింట్స్ కూడా మనం యాడ్ చేయాలన్నమాట. ఈయన 2007 సంవత్సరంలో పేటెంట్కి అప్లై చేసుకున్నారు, దాని తర్వాత రిజెక్ట్ అయిపోయింది. అయితే 2018 సంవత్సరంలో ఈయన ఒక దొంగతనం చేశారు. సో ఈ దొంగతనం చేయడం ద్వారా జింబాబ్వేలోని ఒక జైల్లో పెట్టడం జరిగింది. సో ఎప్పుడైతే ఈయన జైల్లో పెట్టారో కొన్ని క్రెడిబిలిటీ క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. సో ఇలా ఇటువంటి ఇన్నోవేషన్స్ చేసిన వ్యక్తి ఇలా జైలుకి వెళ్ళడం ఏంటి, ఇలా దొంగతనాలు చేయడం ఏంటి, అసలు నేను సీరియస్గానే ఇన్నోవేషన్ చేస్తున్నారా అని కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఇంకొన్ని నెగిటివ్ వాదనలు ఏంటంటే, ఈయన ఎంతసేపు నేను ఫ్రీ ఎనర్జీ చెప్తున్నారు, గాల్లోంచి నేను విద్యుత్ని జనరేట్ చేస్తాను, లేకపోతే జింబాబ్వేలోని వందల వేలాది ఇళ్ళకి విద్యుత్ని ఇస్తానని చెప్తున్నారు తప్పిస్తే వాస్తవానికి ప్రాక్టికల్గా ఎన్ని ఇళ్ళకి ఈయన విద్యుత్ ఇచ్చారు అవి ఎక్కడా కూడా చూపించట్లేదు అనమాట. సో ఈయన మాటల వరకు చెప్తున్నారు, రియల్గా ప్రాక్టికల్గా ఇన్ఫర్మేషన్ ఎక్కడా చూపించట్లేదు అనే ఒక నెగిటివ్ వాదన కూడా వస్తుంది. బట్ మరొక వైపు ఏమో ప్రజల నుంచి వచ్చే అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా ఈయన మీద ఒక కుట్ర జరుగుతుంది, ఈయన ఫ్రీ ఎనర్జీని ఇద్దామని అనుకుంటున్నారు, ఈయన జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మందే, మేము మీ వాహనాన్ని కొనడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మీ యొక్క ఇన్నోవేషన్తో తయారు చేసిన ఎలక్ట్రిక్ వాహనాల్ని అమ్ముతారంటే చెప్పండి నేను కొనుక్కుంటా అని చెప్పి చాలామంది ఈయనకి సపోర్ట్ కూడా చేస్తున్నారు. ఇప్పటివరకు Chikumbutso గారు కనిపెట్టిన ఇన్నోవేషన్ ఒక మిస్టరీ లాగానే ఉండిపోయిందండి. ఎందుకంటే ప్రాక్టికల్గా ఈయన కొన్ని 500 ఒక 1000 కిలోమీటర్లు నడిపి వాళ్ళ ఎలక్ట్రిక్ వాహనాన్ని ఎక్కడ కూడా డిస్ప్లే అయితే చేయట్లేదు. కొన్ని కొన్ని ప్రదర్శనలకు మాత్రం ప్రెసిడెంట్ని కలవడానికి లేకపోతే కొంతమందికి ఈ పర్టికులర్ ఇన్నోవేషన్ చూపించడం వరకు మాత్రం చూపిస్తున్నారు తప్పిస్తే ఫుల్ ప్లెడ్జ్డ్గా వీళ్ళని రన్ చేసినట్టుగా ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి దీన్ని సీరియస్గా పరిగణలో తీసుకోవడానికి ప్రూఫ్ లేవని చెప్పి కొంతమంది వాదిస్తున్నారు. బట్ కావాలని ఈయన్ని అడ్డుకట్ట వేస్తున్నారు. ఈ టెక్నాలజీ వస్తే ఎలక్ట్రిక్ వాహనాలు చవకగా దొరికేస్తే కంపెనీస్కి ఎక్కువ లాభాలు ఉండవు అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. బట్ ఈయన ఇన్నోవేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. దీని గురించి రాబోయే రోజుల్లో మరికొంత సమాచారం వస్తే దాని గురించి కూడా మరికొన్ని వీడియోస్ అయితే చేస్తాం. మీరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ ఫామ్ నేను ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కరెంట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కరెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.